మానుకోట యాత్రను జయప్రదం చేయాలని ఉద్యమకారుల నాయకులు కోరారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పిడుగు కృష్ణ, మాడ నారాయణ రెడ్డి మాట్లాడుతూ, సీమాంధ్ర నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నూతనంగా పార్టీ ఏర్పాటు చేసి మహబూబాబాద్ రైల్వే స్టేషన్ ఆవరణలో బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ప్రత్యేక ఉద్యమ నేపథ్యంలో అడ్డుకున్న తెలంగాణవాదులు, ఉద్యమకారులు, విద్యార్థులపై సీమాంధ్ర నాయకులు తూటాల వర్షం కురిపించారని గుర్తు చేశారు. ఈ ఘటనలో 13 మంది తెలంగాణ ఉద్యమకారులకు బుల్లెట్లు దిగాయని తెలిపారు. ఉవ్వెత్తున లేచినటువంటి తెలంగాణ ఉద్యమాన్ని గుర్తు చేసుకుని తెలంగాణ రాష్ట్రం వచ్చిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులను గుర్తించాలని, ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను అమలు పరచాలని చేపడుతున్న మానుకోట యాత్రను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
అప్పుడు ఆంధ్ర నాయకుడు వైఎస్ఆర్ కొడుకు జగన్ గారు పార్టీ పెట్టి తెలంగాణలో అడుగుపెట్టినప్పుడు ఉద్యమకారులు అందరూ జేసీ ఆధ్వర్యంలో ఆంధ్ర పార్టీ వాళ్ళను తెలంగాణలో అడుగుపెట్టేయద్దు అని ఉద్దేశంగా మానుకోటలో తెలంగాణ ఉద్యమకారులు అందరూ అడ్డుకోవడం జరిగింది. అప్పుడు మన తెలంగాణలో ఉన్న ఆంధ్ర తొత్తులు, అప్పుడు ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, కొంతమంది మంత్రులు, ఇప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు తెలంగాణ ఉద్యమకారులను రాళ్లతోని రాడ్లతోని అప్పుడు ఉరికించుకుంటూ కొట్టడం జరిగింది. అప్పుడు చాలామంది ఉద్యమకారులం కూడా గాయాల పాలైనాం. అలాంటి దుస్థితి అప్పుడు ఉండే. ఇప్పుడు అట్లా కొట్లాడిన వాళ్ళం తెలంగాణ ఉద్యమకారులం. అప్పుడు తెలంగాణ వచ్చేంత వరకు కూడా కష్టపడి కొట్లాడిన వాళ్ళం మేము. అప్పుడు ఉన్న కేసీఆర్ గవర్నమెంటు మా ఉద్యమకారులను పట్టించుకోలేదు, మాకు ఏం చేయలేదు. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు మాకు 250 గజాల స్థలం ఇస్తా అన్నాడు, 25,000 పింఛన్ ఇస్తా అన్నాడు, railway pass, bus pass, health card ఇవన్నీ ఇస్తా అన్నాడు. ఇస్తా అని వారు మాటిచ్చారు. కాకపోతే తొందరగా అమలు చేయాలని ఉద్యమకారుల ఫోరం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులు అందరూ రేపు మానుకోటకు బయలుదేరాల్సిందిగా తెలంగాణ ఉద్యమ ఫోరం తరఫున మనవి చేస్తున్నాను.
జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరపున డాక్టర్ సీమా సింగ్ అన్న ఆధ్వర్యంలో మానుకోట యాత్రను అందరూ భారీ మొత్తంలో తరలి రావాలని చెప్పి రాష్ట్ర అధ్యక్షుని మేరకు ఈరోజు ప్రెస్ భవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మే 28, 2010 రోజున ఆ రోజు వైఎస్ జగన్ గారు వాళ్ళు నూతన పార్టీ ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి ప్రారంభించినప్పుడు మన తెలంగాణలోని జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమకారులు అందరూ కలిసి మనం ఆ యాత్రను అడ్డుకోవడం జరిగింది. ఆ యాత్ర అడ్డుకోవడం కాకుండా రాళ్లతో మనం దాడి చేస్తే వాళ్ళు తూటాలతో దాడి చేశారు. ఆ తూటాలతో సుధాకర్ అనే వ్యక్తితో సహా 13 మంది గాయాల పాలయ్యారు. ఆ 13 మందిలో ఒకరు సుధాకర్కు 2 బుల్లెట్లు దిగినాయి. అప్పటి నుంచి ఆ మనుకోట యాత్ర అనేది తెలంగాణ ఉద్యమకారులను ఉవ్వెత్తున లేపింది. కావున మన ఈ యాత్రను మనం రేపు జరగబోయే కార్యక్రమాన్ని మీరు విజయవంతం చేయాలని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
విలేకరుల సమావేశంలో నాయకులు తోడేటి శంకర్ గౌడ్, అనుముల కళావతి, శంకర్ నాయక్, వీరాలాల్, ఒల్లాల మల్లేశం, మామిడి వీరేశం, అంద రాజ్ కుమార్, మహేష్, తెలంగాణ ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.